సో ఉద్యోగులకు సంబంధించి ఎన్నికల సంఘం కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు రాజకీయ పార్టీలకు ప్రచారం చేయరాదనే నిబంధనలు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అమల్లోకి అయితే వచ్చాయని చెప్పేసి చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగులతో పాటు వివిధ కార్పొరేషను, ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేసే అన్ని స్థాయిలో కేటగిరీ ఉద్యోగులు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా పారదర్శకంగా వ్యవహరించాలి. ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు ప్రతి అధికారి, ఉద్యోగి తన వంతు బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి. ఉద్యోగ బాధ్యతలో అందరినీ కూడా మన్ననలు అయితే పొందాలి. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఒక అభ్యర్థికి సహకరిస్తున్నారనే చిన్నపాటి ఆధారాలు దొరికినా కూడా వేటు అయితే పడుతుంది. తన కింది స్థాయి సిబ్బందిని అధికార దర్పంతో ఒక పార్టీకి సహకరించాలని, ఫలానా పార్టీకి ఓటేయాలని చెప్పకూడదు. ప్రభుత్వ ఉద్యోగులు ఫేస్బుక్ లేదా వాట్సాప్ గ్రూపుల్లో రాజకీయ పార్టీలకు అనుగుణంగా లేదా ప్రతికూలంగా పోస్టులు నమోదు చేసిన కఠినమైన చర్యలకు సిద్ధంగా ఉండాల్సిందే. ముఖ్యంగా ప్రచార సభల్లో పాల్గొనటం, తమ కులం నేత అని ప్రచారం చేయటాన్ని కూడా తీవ్రంగా పరిగణిస్తారు. వారి సొంత ఊళ్ళోనూ కూడా కండువ వేసుకుని ప్రచారం చేయడం అనేది లే చేయడం లేదా రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కూడా చేయకూడదు. ఇలా చేసినా కూడా వెయిట్ అయితే పడుతుందన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగ పెన్షనర్లు అందరికీ కూడా మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ ఐదు ఐదు కీలక అంటే హెచ్చరికలనే చెప్పుకోవచ్చు, విడుదల చేయడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.